హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు అండి. నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోయే బొబ్బట్లు. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ఇవి తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఒక 2 గంటలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకున్న తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చక్కగా పప్పు అంతా ఉడికిపోయిందండి. వాటర్ లేకుండా చూసుకోవాలి. బెల్లం కూడా ఒక కప్పు వేసుకోవాలి. బెల్లం పప్పు మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలా కలుపుకొని ఇప్పుడు అర టేబుల్ స్పూన్ యాలక్కాయ పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా ఉండలు చేసుకోవాలి. ఇలా అన్నీ ఉండలు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న మైదా పిండి కూడా ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఒక పేపర్ మీద ఇలా చపాతీలా రోల్ చేసుకొని శనగపప్పు పూర్ణం కూడా ఇలా పిండిలో పెట్టేసుకోవాలి. నేను చూపించిన విధంగా చక్కగా నెయ్యి రాసుకుంటూ పేపర్ మీద చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని బొబ్బట్టు ఇలా కాల్చుకోవాలి. ఇలా మొత్తం అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోయే బొబ్బట్లు తయారైపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.